హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన Jyothi's Kitchen తరపు నుండి తెలియపరుస్తున్నాను. అయితే మరి మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా కలర్ వచ్చేటట్టుగా తిరంగా ఇడ్లీ మనము బయట కలర్స్ కొనకుండా నేచురల్గా ఏ ఏ కలర్స్ వాడి ఈ విధంగా చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మన తిరంగా ఇడ్లీ వేసుకోవడానికి ముందుగా మనము ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసుకోవాలండి. మామూలుగా ఇడ్లీకి వేసినట్టు ఇడ్లీ రుబ్బు రెడీ చేసుకోవాలి. అయితే 3 కలర్స్ వేస్తాం కదా, 3 రంగులు. ఇది మామూలుగా వైట్ కలర్ అయితే ఇది ఎలా ఉంది అలా వేసేయచ్చు. అయితే ఆరెంజ్ కలర్ కోసం మనము క్యారెట్ తీసుకుంటామండి. నేచురల్ కలర్సే మనం వాడతాము. ఆరెంజ్ కలర్కి క్యారెట్ తీసుకుంటాము, గ్రీన్ కలర్కి కొత్తిమీర అనమాట. దీన్ని మనం ముక్కలు చేసి కట్ చేసి పేస్ట్ కింద మిక్సీలో చేయొచ్చు. అలాగే కొత్తిమీర కూడా పేస్ట్ లాగా చేయొచ్చు. ఇప్పుడైతే క్యారెట్ ముక్కలు కట్ చేసుకుందాం. క్యారెట్ కొత్తిమీర ఈ విధంగా కట్ చేసేసాను. అయితే మనము మిక్సీ జార్లో వేసేసి దీన్ని పేస్ట్ లాగా చేసేద్దాం. ముందుగా క్యారెట్ చేసాక అప్పుడు కొత్తిమీర చేద్దాం. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేయాలన్నమాట. క్యారెట్ కొద్దిగా ఒక చుక్క వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేయాలి క్యారెట్. ఇది మనము ఒక బౌల్లోకి తీసేసుకుని దీంట్లో కొంచెం ఇడ్లీ రుబ్బేసి కలుపుతాము. ఇదంతా తీసేసాక అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా పేస్ట్ చేద్దాం. నేను క్యారెట్ పేస్ట్ చేసేటప్పుడే కొద్దిగా వాటర్ వేసానండి. అయితే కొత్తిమీర ఆకే కాబట్టి దీంట్లో వాటర్ వేయక్కర్లేదు, ఇదే గ్రైండ్ అయిపోతుంది, మళ్ళీ లూజ్ అయిపోతుంది, వాటర్ వేయద్దు. అయితే ఇది పసరగా ఉంటుందని నేను టేస్ట్ కోసం చిన్న ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నాను, అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఇలాగే పేస్ట్ లాగా దీనికిలాగా గ్రైండ్ చేసేద్దాం. కొత్తిమీర కూడా ఈ విధంగా పేస్ట్ చేసేయాలన్నమాట. ఈ కొత్తిమీర అయితే కొంచెం ఆకు పసరగా ఉంటుందేమో, టేస్ట్ బాగోదేమో తినడానికి అనేసి నేను, అంటే కొంతమంది ఇష్టపడరు కదా ఆకులు తినడము, అందుకు కొంచెం కమ్మగా టేస్టీగా బాగుండడం కోసం జీలకర్ర పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఇలా వేయడం వల్ల బాగుంటుందన్నమాట టేస్ట్. ఇప్పుడు మనము ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్లోను కూడా ఈ ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా, ఇది కొంచెం కొంచెం ఇందులోకి కలపాలన్నమాట. కలిపేసి ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇడ్లీ రుబ్బులో ఉప్పు కలిపేసాను, సో దీంట్లో వేయట్లేదు నేను. మీరు ఒకవేళ ఇడ్లీ రుబ్బులో ముందు ఉప్పు వేయకపోతే దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇలాగే ఇది కలిపేసుకోవాలి.
ఈ విధంగా మనము ఇదేమో గ్రీన్ కలరు, ఇది ఆరెంజ్ కలరు, ఇది వైట్ కలరు. ఇవి ఇలా నల్ల నల్లగా ఎందుకున్నాయంటే నేను పొట్టు మినపప్పు సగము, గుండు పప్పు సగము వేసాను అనమాట. తొక్కలేని పప్పు సగము, పొట్టు పప్పు సగము వేసి రుబ్బుతాను ఎప్పుడు కూడా. మనకు కొంచెం ఫైబర్ కావాలనేసి, అందువల్ల ఇవి నల్లగా తొక్కలు కనిపిస్తున్నాయి. ఏం పర్వాలేదు, ఫైబర్ ఉంటుంది. అన్నీ పాలిష్డ్ ఐటమ్ తినకూడదు కదా. ఇదేమో వైట్ కలర్కి, ఇది గ్రీను, ఆరెంజ్. ఇప్పుడు మనము ఇడ్లీ రేకులకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇడ్లీలు వేసేసుకుందాం. అన్న ఇడ్లీ రేకులకి నేను నెయ్యి అప్లై చేస్తానండి. మనం ఇడ్లీలు వేసుకుందాము. ఫస్ట్ ముందు వైట్ వేస్తాను అడుగుని. నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేస్తే మనకి ఈజీగా ఉడతాయి, తినడానికి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట ఇడ్లీలు. ఇలాగా మరీ పైకంటే వెయ్యొద్దు, ఒకదానికొకటి అతుక్కుపోతుంది అనమాట. వైట్ వేస్తాం కదా, ఇప్పుడు గ్రీన్ వేద్దాము. రేకు మీద రేకు పెట్టినప్పుడు అంటుకుపోతాయి అన్నమాట. మరీ పైకంటే వేయొద్దు. ఉడికిన తర్వాత మరలా ఇవి కొంచెం పెద్దగా అవుతాయి కదా. ఇందులో మనము కొత్తిమీర వేసాం కదండి. ఒకవేళ కొత్తిమీర లేకపోతే పుదీనా వేసుకోవచ్చు, లేదంటే తులసాకులు కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఆకులు తినడానికి ఆరోగ్యానికి మంచిదే కదా. మనం ఇందులో జీలకర్ర పచ్చిమిర్చి వేసాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే పసరు వాసన రాకుండా టేస్ట్ బాగుంటుంది అనమాట. క్యారెట్ అయితే ఎలా ఉన్నా కానీ మనం తినేయగలుగుతాము, క్యారెట్ బాగానే ఉంటుంది. ఒకవేళ మీకు క్యారెట్ అందుబాటులో లేకపోతే టమాటో కూడా వేసుకోవచ్చు, సేమ్ ఇదే కలర్ వస్తుంది అనమాట. టమాటో వేసినా ఇదే కలర్ వస్తుంది. అంటే మనకి బయట అమ్మే ఫుడ్ కలర్స్ ఆర్టిఫిషియల్ అవి కొనకుండా నేచురల్గా ఇంట్లో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, రుచికి రుచి వస్తుంది. ఎందుకంటే చాలామంది తల్లులు మా పిల్లలు ఏమీ తినరంటారు కదా, ఇలా కలర్స్ కలర్స్ పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు చక్కగాను. కొత్తగా వెరైటీగా ఉంటుంది కదా పిల్లలకి చూడడానికి, అప్పుడు వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇడ్లీ రేకులు పెట్టేటప్పుడు ఈ కన్నాల దగ్గరికి ఇడ్లీ వచ్చేలాగా ఇలా పెట్టాలన్నమాట. అప్పుడే ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వస్తాయి. నేను ఆల్రెడీ పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టాను. దీంట్లో ఒక గ్లాసు వాటర్ వేయాలన్నమాట. గ్లాసు వాటర్ వేసి పెట్టాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీలు దీంట్లో పెట్టేస్తే మనకి టైం సేవ్ అవుతుందన్నమాట త్వరగా. ఇప్పుడు ఇంకా మనకి 10 నిమిషాల్లో అయిపోతుందండి ఇడ్లీ.
మన ఇడ్లీ పాత్రలో అడుగు నీళ్ళేస్తాం కదండి, అవి తిరగబడిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక్క 10 నిమిషాలు ఉడకనిస్తే మన ఇడ్లీ రెడీ అయిపోతుంది అనమాట. రెడీ అయిపోయింది. అయితే స్టవ్ ఆపేసి వెంటనే తీసుకోవద్దు. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు తర్వాత మనం ఇడ్లీ తీస్తే అది తడి తడిగా వాటరీ వాటరీగా ఉండదన్నమాట. ఆపేస్తున్నాను. ఫైనల్లీ వేడివేడిగా మన తిరంగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి నచ్చినట్టుగా మనము గార్నిష్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? నేనైతే పల్లీ చట్నీ చేశానండి. దీంట్లోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఏ చట్నీ అయినా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనకు నచ్చినట్టుగా మనము డెకరేట్ చేసుకోవచ్చు. మీరు ఇంకా బాగా డెకరేట్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, thank you for watching. అలాగే అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day. Okay అండి, thank you.